Welcome to Agmarks. ఈ వీడియోలో మనం పచ్చి రొట్టె పైర్లలో రైతులకు కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. ప్రస్తుతం రైతులు అధిక దిగుబడులే లక్ష్యంగా రసాయన ఎరువులను మోతాదుకు మించి వాడుతూ సేంద్రియ ఎరువులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనివల్ల పంట దిగుబడులు పెరగకపోగా భూమిలో పోషకాల సమతుల్యత దెబ్బతిని పంట భూములు నిస్సారంగా మారుతున్నాయి. ఈ పరిస్థితిని అధిగమించి సుస్థిరమైన దిగుబడులు పొందాలంటే భూసార పరీక్షల ఆధారంగా ఎరువులను వాడుతూ సేంద్రియ ఎరువుల పోషకాల యాజమాన్యంలో ఓ భాగంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మధ్యకాలంలో సేంద్రియ ఎరువులైన పశువుల ఎరువు, వర్మి కంపోస్టు లభ్యత తగ్గిపోతున్న క్రమంలో రైతులు పచ్చిరొట్ట పైర్ల సాగుతో మంచి దిగుబడులు సాధిస్తున్నారు. పచ్చిరొట్ట పైర్లతో రైతులకు చాలా లాభాలున్నాయి. భూమి భౌతిక, రసాయన, జీవ లక్షణాలు వృద్ధి చెందుతాయి. తక్కువ ఖర్చుతో నేలకు సేంద్రియ పదార్థాన్ని ఎక్కువ మోతాదులో అందించే వీలు కలుగుతుంది. నేలకు నీటిని, పోషకాలను నిలువ చేసుకునే శక్తి పెరుగుతుంది. నేల గుల్లబారి గాలి ప్రసరణ పెరగటంతో పాటు మురుగునీటి వ్యవస్థ మెరుగుపడుతుంది. సేంద్రియ పదార్థం నేలకు అందటం వలన నేలలో సూక్ష్మజీవులు వృద్ధి చెంది అనేక జీవ రసాయనాల చర్యలు జరిగి లభ్యం కాని స్థితిలో ఉన్న పోషకాలు మొక్కలకు అందుబాటులోకి వస్తాయి. పంటలకు సిఫార్సు చేసిన నత్రజనిని 25% వరకు తగ్గించి వాడుకోవచ్చు. పప్పుజాతి పంటలను ఎంపిక చేసుకుంటే వేరు బుడుపుల ద్వారా గాలిలో నత్రజని తీసుకుంటాయి. పచ్చిరొట్టె పైర్లు ఏవి, వాటి లక్షణాలు ఎలా ఉన్నాయో చూసుకున్నట్లయితే మొదటిగా జీలుగా. చౌడు భూములు, వరి పండించే భూములు అనుకూలం. తేలికపాటి ఇసుక నేలల్లో సాగు చేయవచ్చు. వేరు బుడుపులు ఎక్కువగా ఉండి నత్రజని స్థిరంగా ఉండేలా చేస్తుంది. ఎకరాకు 12 నుండి 15 కిలోల విత్తనం అవసరమవుతుంది. దీన్ని పూత దశలో కలియదున్నటం వల్ల ఎకరాకు 8 నుండి 10 టన్నుల పచ్చి రొట్టె లభిస్తుంది. ఇక రెండవది జనుము. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. పచ్చి రొట్టెతో పశుగ్రాసంగా ఉపయోగపడుతుంది. ఎకరాకు 12 నుండి 15 కిలోల విత్తనం చల్లుకుంటే సుమారు 4-6 టన్నుల పచ్చి రొట్టె లభిస్తుంది. మూడోది పిల్లి పెసర. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. ఒక్క చౌడు భూముల్లో మాత్రం అనుకూలంగా ఉండదు. పశుగ్రాసంగా ఉపయోగపడుతుంది. ఎకరానికి 6 నుండి 8 కిలోల విత్తనం చల్లుకుంటే సుమారు 4-6 టన్నుల నుంచి పచ్చిరొట్ట వస్తుంది. ఒక టన్ను పచ్చిరొట్టలో సుమారు 7 కిలోల నత్రజని, 1 కిలో భాస్వరం, 5 నుండి 6 కిలోల పొటాషియం ఉంటాయి. ఇక నాలుగవది పెసర. తొలకరి వర్షాలకు విత్తనం చల్లుకొని కాయలు కోసిన తర్వాత మిగిలిన రొట్టెను భూమిలో కలియదున్నుకోవచ్చు. అవకాశం లేనప్పుడు పచ్చి రొట్టెగా ఉపయోగించుకోవచ్చు. పశుగ్రాసంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక ఐదవది అలసంద. పచ్చిరొట్టె ఎరువుగా, పశువుల మేతగా వాడవచ్చు. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అలాగే ఎకరాకి 10 నుండి 12 కిలోల విత్తనం అవసరం పడుతుంది.
పచ్చిరొట్ట పైరు కాలం 60 నుండి 70 రోజులుంటుంది. కాబట్టి రైతులు తమకు అందుబాటులో ఉన్న వనరులను బట్టి, పంట సరళిని బట్టి ప్రధాన పంట వేయటానికి కనీసం 60 రోజుల వ్యవధి ఉన్నప్పుడు పచ్చిరొట్ట పైర్లను సాగు చేసుకోవాలి. 60 రోజుల వ్యవధి ఉన్నప్పుడు కనీసం 45 నుండి 50 రోజులకు పూత దశలో పచ్చిరొట్ట పైన కలియదున్ని 10 నుండి 15 వ్యవధి రోజుల పాటు కుళ్ళనిస్తే సేంద్రియ పదార్థంగా మారి పోషకాలు తర్వాత పంటకు అందుబాటులోకి వస్తాయి. ఎరువులను పూత దశలో సరైన సమయంలో కలియదున్నేటప్పుడు త్వరగా కుళ్ళి భూసారం పెరుగుతుంది. తద్వారా తర్వాత వేసే పంటలకు రసాయన వాడకాన్ని 25% వరకు తగ్గించుకోవడంతో పాటు సుస్థిరమైన దిగుబడులను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే భూసార పరీక్షల ఆధారంగా ఎరువులను వాడుతూ సేంద్రియ ఎరువుల పోషకాల యాజమాన్యంలో ఓ భాగంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పచ్చిరొట్ట పైర్లతో రైతులకు చాలా లాభాలున్నాయి. భూమి భౌతిక, రసాయన, జీవ లక్షణాలు వృద్ధి చెందుతాయి. తక్కువ ఖర్చుతో నేలకు సేంద్రియ పదార్థాన్ని తక్కువ మోతాదులో అందించే వీలు కలుగుతుంది. నేల గుల్లబారి గాలి ప్రసరణ పెరగటంతో పాటు మురుగునీటి వ్యవస్థ మెరుగుపడుతుంది. పంటలకు సిఫార్సు చేసిన నత్రజని 25% వరకు తగ్గించి వాడుకోవచ్చు. పప్పుజాతి పంటలను ఎంపిక చేసుకుంటే వేరు బుడుపుల ద్వారా గాలిలో నత్రజని తీసుకుంటాయి. జీలుగ సాగుకు చౌడు భూములు, వరి పండించే భూములు, తేలికపాటి ఇసుక నేలలు అనుకూలంగా ఉంటాయి. ఎకరాకు 12 నుండి 15 కిలోల విత్తనం అవసరమవుతుంది. దీన్ని పూత దశలో కలియదున్నటం వల్ల ఎకరానికి 8 నుండి 10 టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది. జనుము అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. ఎకరాకు 12 నుండి 15 కిలోల విత్తనం చల్లుకుంటే సుమారు 4-6 టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది. పిల్లి పెసరను అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. ఒక చౌడు భూముల్లో మాత్రం అనుకూలంగా ఉండవు. ఎకరాకి 6 నుండి 8 కిలోల విత్తనం చల్లుకుంటే సుమారు 4 నుండి 6 టన్నుల పచ్చి రొట్టెనిస్తుంది. పెసర తొలకరి వర్షాలకు విత్తనం చల్లుకొని కాయలు కోసిన తర్వాత మిగిలిన రొట్టెను భూమిలో కలియదున్నుకోవచ్చు. అలసంద పచ్చిరొట్టె ఎరువుగా పశువుల మేతగా వాడుకోవచ్చు. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అలాగే ఎకరాకి 10 నుండి 12 కిలోల విత్తనం అవసరం పడుతుంది.